Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మేము మీకు కావాల్సిన ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే నేను పర్సనల్ రీడింగ్లో చెప్పగలనండి, చెప్తాను కూడా. కానీ పర్సనల్ రీడింగ్ అనేది ఛార్జబుల్ అవుతుంది, నార్మల్గా అయితే చేయను. నెక్స్ట్ ఏంటంటే మీకు ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. చాలామంది జాబ్స్ కోసం కావాలి అంటున్నారు, రీడింగ్స్కి వస్తున్నారు. తమాషాలు మాత్రం చేయొద్దు. తమాషాలు చేస్తే తాట తీస్తాను. రీడింగ్ కావాలి అనుకొని చెప్పి మీరేంటంటే మెసేజ్ చేసింది కాకుండా మెసేజ్ చేసి మళ్ళీ ఏంటంటే నాటకాలు వేస్తున్నారా? కావాలి అనుకుంటే రీడింగ్కి అమౌంట్ పే చేసుకొని రీడింగ్ తీసుకోండి, అంతేగాని ఫ్రీ రీడింగ్స్ కాదు అని చెప్తుంటే మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? రీడింగ్స్ కావాలి అనుకుంటే ప పర్సనల్ రీడింగ్స్ ఛార్జబుల్ అవుతాయి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్, మీకు దూరం పెట్టిన పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి? యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ చూసే వ్యూయర్స్కి దూరం పెట్టే పర్సన్ ఎవరున్నారో వాళ్ళు ఇన్నర్గా చూసే వ్యూయర్స్ పైన ఎలా ఫీల్ అవుతున్నారు? మీ పర్సన్ నేమ్ని త్రీ టు ఫైవ్ టైమ్స్ తలంచుకోండి. మీకు పాయింట్స్ ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి. చూడండి, you are too nice, I డెడి I don't deserve your kindness. మీరట మనస్తత్వం పరంగా అన్ని విషయాల్లో కూడా మీరు చాలా బెటర్, కానీ వాళ్ళైతే మిమ్మల్ని గుర్తించలేకపోయారు అని చెప్తున్నారు.
How could you ever for forgive the mess I have made అని అన్నారు. The passion level the passion I feel is overwhelming. The passion is too much. Why do I deserve someone like you? Drama. I want out. I wish I could understand you అంటున్నారు. It hurts so much అంటున్నారు. You have triggered me అని అంటున్నారు. చూడండి, the passion I feel is overwhelming. I don't know how to handle this. ప్యాషన్గా వాళ్ళు వీల్మింగ్ చేసుకుంటున్నారు, వాళ్ళకంట తెలీదు how to handle this, ఎలా హ్యాండిల్ చేయడం అనేది. The passion is too much. Passion అనేది మీ వైపు అట్రాక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంది. Why don't deserve someone like you? మిగిలిన వాళ్ళలాగా మీరంట వాళ్ళని ట్రీట్ ఎందుకు చేయట్లేదు అని అనుకుంటున్నారు. ఇది డ్రామాయా అని వాళ్ళకి డౌట్ వేస్తుందండి. I want out, కానీ వాళ్ళైతే బయట పెట్టుకోలేకపోతున్నారు. I wish I could understand you. వాళ్ళైతే అర్థం చేసుకుంటున్నారు. It hurts so much. మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు వా మీరు ఎంత బాధపడుతున్నారో వాళ్ళకి తెలుసు. You have triggered me. నువ్వు నువ్వు నన్ను మీరు ఎలాగా మీ పర్సన్ విడిచిపెట్టరు అని అయితే వాళ్ళకి తెలుసు. You are too nice. I don't deserve your kindness. You are too nice. I don't deserve your kindness అని ఎందుకన్నారు? You are too nice. I don't deserve your kindness అని ఎందుకన్నారు? వాళ్ళైతే మిమ్మల్ని చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నారు. కానీ వాళ్ళే మైండ్ గేమ్ ఆడారు. వాళ్ళు దూరం చేసుకున్న వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేసింది మైండ్ గేమ్ అనేది ఆడారు. ప్లేఫుల్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. వాళ్ళు దేని గురించి వెళ్ళారో అక్కడ వాళ్ళు గొడవలు పడడం, లేదు అంటే నెగటివ్గా ఉండడం, లేదు అంటే వాళ్ళు వీళ్ళని టార్చర్ పెట్టడం, నెక్స్ట్ ఏంటంటే వాళ్ళతో వాళ్ళు ఉండే బిహేవియర్ నచ్చకపోవడం, వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లోనికి అవతల వాళ్ళు వెళ్ళడం, లేదు అంటే వీళ్ళకి బర్డెన్ ఎక్కువ పెట్టడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు.
జై శ్రీరామ్.
దా అవన్నీ ఆలోచించి అక్కడ నుంచి అయితే మీ మీ మీరంటేనే నచ్చారు. మీ మనస్తత్వం కూడా వాళ్ళకి చాలా నచ్చింది. How could you ever forgive the mess I have made? చూడండి, how could you ever forgive the mess I have made? మీరంట క్షమ క్షమిస్తారా? ఎలా అయినా నన్ను క్షమించండి, నేను మీ దగ్గరికి వస్తాను, ఈ రిలేషన్ని బ్యాలెన్సింగ్ చెయ్యాలి అనుకుంటున్నాను, ఇక్కడ నుంచి నేను మిమ్మల్ని వదిలి ఉండను, మీతోనే ఉంటాను మీ అనుకొని చెప్తున్నారండి. The passion I feel is overwhelming. I don't know how to handle this. The passion I feel is overwhelming. I don't know how to handle this. చూడండి, మీరైతే ఒక మదర్లీ నేచర్లా వాళ్ళకి కనిపిస్తున్నారు. తల్లి చూపించే ప్రేమ ఎవరి దగ్గర యాక్చువల్గా దొరకదు, కానీ మీ దగ్గర మాత్రమే దొరుకుతుంది. అందుకే వాళ్ళు ప్యాషన్గా మీరు ఉన్నారు అని అయితే అనిపిస్తుంది. వాళ్ళ అమ్మగారు ఎలా చూస్తారో మీరు అలానే చూసుకుంటున్నారు అని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. The passion is too much అని ఎందుకన్నారు? వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా గొడవలు పడుతున్నారు, నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు మెంటల్గా డిస్టర్బ్డ్గా ఉన్నారు, హర్ట్ అయి ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి హ్యాపీలా అనిపిస్తుంది, మీరైతేనే ప్యాషన్గా ఉంటారు అని అయితే చెప్తున్నారు. Why do I deserve someone like you? Why do I deserve someone like you? మీ ఇద్దరు the soulmate connection. ఒకరికొకరు ప్రతి మాటని చెప్పుకుంటారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అవని ఒకరంటే ఒకరికి ప్రాణం అండి. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. మీ ఇద్దరి మధ్యలో ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకుంటారు. మిగిలిన వాళ్ళు వాళ్ళకి అలా కాదు అని అనుకుంటున్నారు. డ్రామా అని ఎందుకన్నారు?
డ్రామా. వాళ్ళు ప్రజెంట్ అయితే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళు లైఫ్ తలక్రిందులుగా అనిపిస్తుంది. అందుకే మీ వాళ్ళు వెళ్ళిన థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో జరిగిన స్టక్డ్ పొజిషన్కి మీరే మీ దగ్గరకు వచ్చిన ఏమనిపిస్తుందంటే వాళ్ళకి మీరు డ్రామా చేసి వాళ్ళలాగే స్టక్డ్ పొజిషన్లో ఉంచుతారేమో అని వాళ్ళైతే అనుకుంటున్నారు. I want out అని ఎందుకన్నారు? వాళ్ళు వాళ్ళు ప్రజ వాళ్ళు మనీ గురించి అయితే ఆలోచించి వాళ్ళు వెళ్ళారు. Money saving third party situation గురించి ఆలోచించి వెళ్ళారు. ఇప్పుడు భయపడుతున్నారు. ఆ భయాన్ని ఎలా అయినా తొలగించుకోవాలి, మీ దగ్గరికి రావాలి అని అయితే ఆలోచిస్తున్నారు. అక్కడ చాలా భయంతో పిరికిగా బాధపడుతూ ఉన్నారు. I wish I could understand you. I wish I could understand you. వాళ్ళ మనసులో హిడెన్ ఫీలింగ్స్ ఉంచుకున్నారు. వాళ్ళు సాడ్ సిచ్యువేషన్తో వెళ్ళారు. అక్కడి నుంచి వాళ్ళు కూడా బాధపడుతూ ఫైనాన్షియల్గా స్ట్రగుల్స్ కూడా అవ్వడం, వాళ్ళ దగ్గర నుంచి మీ దగ్గరకైతే రావాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని అర్థం చేసుకొని దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. It's hurts so much అని ఎందుకన్నారు? మీకు బాధ పెట్టినందుకు, మీకు నెగిటివ్ సిచ్యువేషన్లో ఉంచినందుకు వాళ్ళంతటి వాళ్ళుగా బాగా ఆలోచిస్తూ బాధపడుతూ మీ దగ్గరికి వస్తున్నారు. మిమ్మల్ని బాధ పెట్టినందుకు వాళ్ళు కూడా బాధపడుతున్నారు. You have triggered me అని ఎందుకన్నారు? వాళ్ళని మీరు ట్రిగ్గర్డ్ ట్రిగ్గరింగ్ చేశారు అనుకొని వాళ్ళు అనుకుంటున్నారు. అందుకే ఇక్కడ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. కానీ అక్కడ ఇంకా సఫర్ అవుతున్నారు. అక్కడి నుంచి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఇంతకీ వీళ్ళిద్దరికీ రియూనియన్ ఉందా లేదా చెప్పండి యూనివర్స్. ఉందండి. మీతో హ్యాపీ ఫ్యామిలీ చేసుకుంటారు. కానీ ఇగో ఇద్దరికీ ఉన్నది. ఇగోని తగ్గించుకుంటే మీ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది.
ఇగో ఇగో వలన ఏంటంటే ఏ ఒక్కరిలో ఇగో ఉన్నా సరే, ఇద్దరికి ఇగో ఉంటే వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లోనికి వెళ్తారు. సో ఈగోని చూపించుకోండి. మీ పర్సన్ మీకు కావాలి అనుకుంటే మాత్రం థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వెళ్లకుండా ఉండాలి అనుకుంటే మీరైనా తగ్గి ఉండండి అని అయితే ఇక్కడ యూనివర్స్ చెప్తున్నారు.